ఈ వీడియో మొదటి వీడియో యొక్క కొనసాగింపని గుర్తించండి. దయచేసి ఆ వీడియో యొక్క లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్లో అందుబాటులో ఉంది. దయచేసి ఆ వీడియో చూసి ఈ వీడియో చూడవలసిందిగా ప్రజాహితానికే దంజారి.
ఈ హనుమంతుడు హనుమంతుడు ఒక కోతి రూపం అంటారు, అది అంటారు, ఇది అంటారు. కానీ అతని రూపాన్ని మనం కనుక చూస్తే గద పెట్టుకొని కండలు తిరిగిపోయి భయంకరంగా కళ్ళు చూస్తూ ఉంటాడు. ఎందుకు? ఒక శాంతియుతంగా ఉండొచ్చు కదా. అలా ఉంటే ఎవరు మొక్కరు. ఎందుకంటే ఒక శక్తికి, ఒక రూపానికి, ఒక I ideal లాగా ఒక హనుమంతుడు ఉన్నాడు కాబట్టి ఆ విధమైన రూపాన్ని అతనికి కల్పించటం వల్ల ఆ విధంగా ప్రజలు మొక్కుతారు, చందాలు వస్తాయి, ఉండీలు నిండుతాయి. దాని తర్వాత నిదానంగా వాళ్ళందరితో రాజకీయాలు చేయాలి. ఆ రాజకీయాల తర్వాత వాళ్ళు పిఎంలు సీఎంలు అవ్వాలి. ఇదే సమాజం. పాపం చాలామంది జనాలు లేనిపోయిన విషయాల దగ్గర చాలా బాధపడిపోతూ ఉంటారు. కానీ వాటి వల్ల లాభాలు పొందుతున్న వాళ్ళు పొందుతూనే ఉంటారు. ఎందుకు? సరే, నేను ప్రశ్నిస్తున్నా నేను ప్రశ్నిస్తున్నా వీటికి మీకేమైనా సమాధానాలు తెలి తెలిస్తే తప్పకుండా మీరు కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియ తెలియజేయచ్చు. దానికి నేను కూడా మీకు రిప్లై ఇస్తా, అందులో ఎటువంటి ఆక్షేపణ లేదు. నేనేదో నేను చెప్పాలనుకుని నేను చెప్పేసి వెళ్ళిపోయే పరిస్థితి ఎక్కడైతే ఇక్కడ లేదు. ఎందుకంటే ఇది యూట్యూబ్ ఛానల్, మీకు అన్ని వీడియోస్ ఉంటాయి, దాని కింద కామెంట్ ఆప్షన్ ఉంది. మీకు తప్పకుండా మీ కామెంట్ రూపంలో మీ యొక్క అభిప్రాయాలను తెలియజేయచ్చు. అయితే ఇంకొకటి, ఈ నాగదేవత అని ఎవరైతే చెప్తున్నారో, ఎందుకు ఒక నీళ్ళపాముని ఎందుకు మీరు దేవుళ్ళు చేయలేదు? ఎందుకు ఒక నాగుపామును మాత్రమే మీరు దేవుళ్ళు అంటున్నారు? ఎందుకంటే ఒక నాగుపాము మాత్రమే పాములన్నిట్లో కల్లా ఒక ధైర్యవంతమైనటువంటి ఒక పాము జాతి. ఆ పాము జాతిలోనే ఒక రకం ఈ నాగుపాము. ఒక ధైర్యం ఎక్కువ మరియు దానికి పడగ విప్పగలిగినటువంటి ఒక సామర్థ్యం కలిగినటువంటి ఒక జంతువు.
దాన్ని పర్టికులర్గా సెలెక్ట్ చేసి దానికి ఏదేదో స్టోరీలు రాసి సినిమాలు తీసి భయంకరంగా ప్రజలను మోసం చేసి ఆ విధంగా ఈ మతాలు ఆ మూఢనమ్మకాలని ప్రజలకు చొచ్చించబడేలాగా చేస్తున్నారు అన్నది వాస్తవం. దాన్ని నాలాంటోడు ప్రశ్నిస్తే మేము అవుతాం యాంటీ ఇండియన్స్. ఫైన్. అయితే ఇంకెవరున్నారు? ఇంకా మాట్లాడుకుంటూ పోతే ఈ హిందూ మతంలో ఉన్నటువంటి గబ్బు గురించి మాట్లాడుకుంటూ పోతే ఈరోజు సరిపోదు. దీని మీద రాబోయే రోజుల్లో అనేక వీడియోస్ వస్తాయి. దయచేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్నారు Raa One యూట్యూబ్ ఛానల్, నేను మీ Raa One. Thank you. అదేవిధంగా ఇంకొక చిన్న పాయింట్ని మర్చిపోయా. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి జంతువులు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే ఎందుకు దేవుళ్ళు చేశారు, మిగతా ఎందుకు కాలేదన్నది మీకు ఇప్పటికే అర్థమై ఉండొచ్చు. అర్థం కాకపోతే ఒక చిన్న క్లిప్లో నేను చెప్తా చూడండి. ఏదైతే శాంతియుతంగా ఉన్నటువంటి జంతువులు దేవుళ్ళుగా నమ్మటం అనేది అసాధ్యం. ఎందుకంటే వాటి మీద ఆ ఫీలింగ్ అనేది రాదు. ఎప్పుడైతే గదాలు ఇలా పెట్టుకొని భయంకరంగా రూపాలు కలిగి ఏనుగులాగా పెద్దగా, కోతిలాగా ధైర్యంగా, పాములాగా భయంకరంగా, ఆ నరసింహస్వామిలాగా ఈ విధంగా అప్పుడే ఒక భయంతో కూడినటువంటి ఒక భక్తి అనేది ఏర్పడుద్ది. ఇది మన మనిషి సైంటిఫికల్గా ఒక మెంటల్గా వాళ్ళని ఒక మత జాడ్యంలోకి తో తోయబడుతున్నారు వాళ్ళు. అదే నార్మల్గా ఉంటే మాత్రం ఇలా జరగవు. ఎప్పుడైతే ఈ విధంగా ఉంటాయో అప్పుడే జరుగుతాయి. ఒకవేళ ప్రశ్నిస్తారా? ప్రశ్నిస్తే కళ్ళు పోతాయి, మరి తెలిసిందే కదా. అయితే ఇన్ని చేసినటువంటి వీళ్ళు ఒకే ఒక విషయంలో దొరికిపోయారు. అదేందయ్యా అంటే, మనం చూస్తున్నటువంటి ఈ విశ్వంలో ముప్పై శాతం మాత్రమే భూమి మీద అంటే నేల మీద బతుకుతున్నాయి. కానీ డెబ్బై శాతం ఎంత? డెబ్బై శాతం జీవులు ఎక్కడున్నాయి తెలుసా? సముద్రం. సముద్రం అనేది చిన్నది కాదు, అది చాలా అసలు భూమి మన మనుషులు ఉన్నటువంటి భూమి కన్నా కూడా చాలా రెట్లు సముద్రం కదా ఈ ఈ ప్రపంచంలో ఉంది. ఈ ప్రపంచం మీద, ఈ భూమి మీద ఉన్నటువంటి నేల కన్నా సముద్రం చాలా ఎక్కువ, ఇది అందరికీ తెలిసిందే. అంతటి సముద్రంలో డెబ్బై శాతం జీవులు సముద్రంలో ఉన్నాయి. ఒక కాంతి కూడా ప్రవేశించలేనటువంటి ప్రదేశాల్లో జీవులు బతుకుతున్నాయి, చేపలు బతుకుతున్నాయి. ఇంకా సముద్రంలో ఉండేటువంటి అనేక రకమైన జీవులు అత్యంత లోతు, మనిషే పోలేనంత లోతు దాకా కూడా పోయి బతకగలుగుతున్నాయి. వాటిని చూసి, వాటి నిర్మాణాలు చూసి అవి ఎలా బతకగలుగుతున్నాయి, ఆ వాటర్లో ఉన్నటువంటి ప్రెజర్ని ఎలా తట్టుకుంటున్నాయి అని చెప్పి సైంటిస్టులే వాటిని చూసి ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి. ఇంత అద్భుతమైన ప్రపంచంలో మనం ఉన్నప్పుడు ఎటువంటి ఆధారాలు లేని పనికి మాలినటువంటి ఏదేదో స్టోరీలు వినేసి దయచేసి కొంచెం ఆలోచించి బతకండి. వీళ్ళకి ఇక్కడ దొరికిపోయారని చెప్పే కదా, ఎప్పుడైతే మనిషి దగ్గర దగ్గరలో కనిపిస్తున్నటువంటి వాటిని మాత్రమే దేవుళ్ళుగా సెలెక్ట్ చేసి వాళ్ళు వాటిని మాత్రమే దేవుళ్ళ రూపానికి దేవుళ్ళ రూపంలోకి ఎక్కిచ్చేసి చరిత్రలో వాటిలో వీటిలో వాటిని మాత్రమే జోడించేసి వదిలేశారు. ఇంకా అవి అలా కాలక్రమేణా దేవుళ్ళు దేవుళ్ళుగా ఇంకా అలాగా మనుషులు బతుకుతున్నారు. కానీ ఆనా ఆనాడు ఉన్నటువంటి ప్రజలకి ఈ సముద్రం లోతుల్లో ఉన్నటువంటి ఈ మహా పెద్ద చేప అయినటువంటి తిమింగలం గురించి కానీ, దాని తర్వాత షార్క్ ఫిష్ల గురించి కానీ వీళ్ళకి తెలియదు. ఎవరైతే ఈ హిందూ మతాన్ని క్రియేట్ చేసినటువంటి బ్రాహ్మణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సముద్రంలో ఉన్నటువంటి జీవుల గురించి తెలియదు. ఇప్పుడు మనకి ఇంకా ఇంత నాలెడ్జ్ పెరిగిన మనకే ఇంకా సముద్ర లోతుల్లో ఇంకా ఉంది, ఆడదాకా మనం పోలేకపోతున్నాం అని చెప్పి చెప్తున్నారు. ఆ విషయం తెలుసా మీకు? ఈ ఈనాటి రోజుల్లోనే అంత కష్టం ఉంటే ఆనాటి రోజుల్లో అసలు ఉండే ఉండదు. చేపలు పట్టామా తిన్నామా, ఆ చేపలు అనేది వాళ్ళకు దొరుకుతాయి, వస్తాయి, తినేస్తాం. కాబట్టి అవి అంతగా ఏం ఉండదు. కానీ ఇప్పుడు ఈ నేల మీద ఉన్నటువంటి జంతువుల కన్నా కూడా అవి శక్తివంతమైన జంతువులు అనేకం ఉన్నాయి. వాటిల్లో ఒక్కటి కూడా దేవుళ్ళ రూపంలో లేవు. ఎందుకయ్యా అంటే ఆనాడున్న ప్రజలకి వాటి గురించి తెలియదు. ఇదొక్కటే కారణం. ఏవైతే తెలిసినవి ఉన్నాయో వాటిని మాత్రం పురాణాల్లో జోడించేసి దేవుళ్ళుగా మార్చేశారు. అయితే వీటన్నిటి గురించి ఒకసారి నా సోదరులు, మా తమ్ముళ్ళు, అన్నలు, ఇంకా అక్కలు, చెల్లెళ్ళు, మీరందరూ కూడా ఒకసారి ఆలోచించండి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఎందుకంటే అబద్ధం అన్నది చాలా గట్టిగా ఉంటుంది. నిజం కన్నా కూడా అబద్ధం చాలా గట్టిది. ఎందుకంటే దానికి ఎటువంటి ఆధారాలు అవసరం లేదు. ఒక నలుగురు చెప్పారంటే చాలు, అంతకుమించి దానికి ఏం ఆధారం అవసరం లేదు. నిజానికి ఆధారం కావాలి, అబద్ధానికి ఆధారం అవసరం లే. అది ఇంట్రెస్ట్గా ఉంటే చాలు, చెప్పుకుంటూ పోతూ ఉంటారు. అయితే ఇది ఈనాటి వీడియో. మూఢనమ్మకాలు నమ్మొద్దు, చైతన్యవంతంగా ఉండండి. నేను మీ Raa One, మీరు చూస్తున్నారు Raa One YouTube channel. Like and subscribe. Bye. Comment comment మర్చిపోకుండా చేయండి. తిట్టండి పర్లేదు.